ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ సందేశం వినేలోపు నీ గురుబలం పెరిగి నీ అకౌంట్లో 25 లక్షల డబ్బు పడబోతోంది బిడ్డ. నిర్లక్ష్యంతోనో ఏమరపాటుతోనో అస్సలు వదులుకోవద్దు బిడ్డ అని బాబాగారైతే చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని ఈరోజు అందివ్వబోతున్నారండి. మరి బాబాగారు ఈరోజు ఎలాంటి సందేశాన్ని అందివ్వాలనుకుంటున్నారో ఆయన మాటల్లోనే విని తెలుసుకుందామా? మరి బాబాగారి మాటలు గనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన వీడియోని కొంతమందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు కొంచెం అందివ్వండి. ఇక ఎంతోమంది అడుగుతున్నారండి, అక్క చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం, ఎవరైనా గురూజీ ఉంటే చెప్పండి అని. ఇక్కడ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఇలా మీకు ఏవైనా సమస్యలు ఉండనివ్వండి, ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి చూడండి. రిజల్ట్ అన్నది చాలా బాగా అద్భుతంగా ఇస్తున్నారు. మరి ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే గురూజీ గారికి నెంబర్కి కాల్ చేసి చూడండి. మరి బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు అనుభవించావు, బాధపడుతున్నావు కదా. ఈ బాధ అనేది నీకింకా అవసరం లేదు. త్వరలోనే నువ్వు ఎప్పుడూ కూడా చూడనంత ఆనందాన్ని నీకివ్వబోతున్నానమ్మా. ఏంటి బాబా నిజమా అని ఆశ్చర్యపోతున్నావు కదా బిడ్డా. నేను చెప్పేది నిజమే తల్లి, నన్ను నమ్ము. మీరు ప్రతిరోజు కూడా ఇలానే చెప్తున్నారు బాబా అని అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డా. అలా అస్సలు అనుకోవద్దు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావో ఆ కష్టాలను చూసి ఆ కాలం ఏం చెప్పిందో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్రలేని రాత్రుల్లో అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, నువ్వెంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని ఎప్పుడూ కూడా నువ్వు బాధపడకు. ఎవరు ఉన్నా లేకున్నా నేనెప్పుడూ కూడా నీతోనే ఉంటాను బిడ్డా. ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి.
నేనెప్పుడూ కూడా చెప్తూనే ఉంటాను కదా, నేనెప్పుడు నీ బాధలన్నింటినీ తీరుస్తానమ్మా అని. ఇది నేను ఊరికే చెప్పటం లేదులే. నువ్వు నాపై చూపే ప్రేమ, భక్తి, నమ్మకం వల్లే నీ కష్టాలన్నింటినీ కూడా నేను మోస్తున్నాను తల్లి. నువ్వు ఆనందంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా ఉంటాను. నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మరీ నీకు పరిష్కారం చూపుతాను బిడ్డ. ఎవరైతే నిన్ను అవమానించారో వారే ముందే నువ్వు ఉన్నత స్థాయిలో ఉండేటట్టు ఉన్నత స్థాయిలో నిన్ను నేను నిలబెడతాను తల్లి. నీకు రావాల్సిన ధనాన్ని, నీకు చెందాల్సిన ధనాన్ని ఏదో ఒక రూపంలో నీకు నేను చేరుస్తానమ్మా. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, నువ్వు కష్టాలతో సతమతమైపోతున్నప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి నీకు మంచి మార్గాన్ని చూపించిన నీ తండ్రినమ్మా నేను. నీకోసం ఇల్లు ఏర్పరిచాను. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండేలా చూశాను. ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవు తల్లి నువ్వు. నీ చుట్టూ ఉన్నవారంతా వారి సంపద గురించి చెప్పినా నువ్వు మాత్రం నా అడుగుజాడల్లోనే నడిచిన నా బిడ్డవి. ఇప్పటికీ నా అడుగుజాడల్లోనే నడుస్తున్నావు. ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా సరే నా జీవితాన్ని నా సాయి తండ్రి బాగు చేస్తాడనే నమ్మకంతో ఎదురుచూశావు. అందరూ కూడా నా ఆలయంలో ఉండటానికి, నన్ను దర్శించుకోవటానికి స్థలాన్ని వెతికారు. కానీ నువ్వు మాత్రం నీ మనసులోనే నన్ను నిలుపుకొని నన్ను దర్శించుకున్నావు బిడ్డ. అందరూ వారి వారి దిగులు పోవాలని కోరారు. కానీ నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంతో ఉన్నావు బిడ్డా. నీకు మంచి చేస్తానని నమ్మావు కదా తల్లి. అలాంటి నీకు మంచి చెయ్యకుండా ఉంటానా చెప్పు? ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు ఈ కాలంతో పాటు నేను కూడా నీ తోడుగానే ఉంటూ ఉన్నాను బిడ్డా. నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను. ఇప్పుడు నీ మనసు కుదుట పడింది కదా తల్లి. నీకు కావాల్సింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా నువ్వు స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్పు, మంచి విషయాలనే చెప్పు. నువ్వు ఎప్పుడు ఎలా ఉంటే అలా నీ బాబా నీకు తోడుగా ఉంటాడమ్మా. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు మాత్రమే జాగ్రత్తగా ఉండు బిడ్డా. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ కూడా నీ ముందు ఉంచుతాను. వాటిలో మంచి చెడులను తెలుసుకునే బాధ్యత మాత్రం నీదే. ఆ మంచి చెడుల్లో మంచివేంటి, చెడు ఏంటి అని తెలుసుకుని మసులుకునే బాధ్యత మాత్రం నీదే. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డా.
నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది తల్లే. నీ కష్టాలకు ఒక ముగింపు వచ్చేసింది బిడ్డ. భయపడుకో. భయం వేసినప్పుడు బాబా నాకు అంతా మంచే చేస్తారని గట్టిగా అనుకో. అంతా మంచే జరుగుతుంది. నీ బాధనంతా నేను గ్రహిస్తూనే ఉన్నాను. నీ బాధంతా నాకు తెలుసు బిడ్డ. అన్నింటికీ కూడా నీకు ముగింపునిస్తాను. అప్పటి వరకు నువ్వు నమ్మకంతో ధైర్యంగా ఉండు. అప్పుడే అంతా అయిపోయిందని అనుకోకు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతోంది బిడ్డ. నేను అంతా చక్కబెడతాను కదా. కాబట్టి నమ్మకంతో నీ పనులు నువ్వు చేసుకో. మిగతాదంతా నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు అని చెప్పాను కదా తల్లి. అప్పుడే అంతా అయిపోలేదు. ఇప్పుడే నీ జీవితం మొదలయ్యింది. ఆనందంగా ఉండటానికి సిద్ధంగా ఉండు బిడ్డ. ఒక చెట్టుకు మొదటగా పువ్వులు రావాలి అంటే మొదట అది కొంచెం కొంచెం ఎదిగి వచ్చి దానికి ముందుగా ముళ్ళు వచ్చి ఆ తర్వాతే దానికి అందమైన పూలన్నవి వస్తాయి కదా. అదేవిధంగా నీ జీవితంలో కష్టాల సమయం జరుగుతూ ఉంది తల్లి ఇప్పుడు. అంటే దానర్థం నీకు సుఖాలన్నవి రాబోతున్నాయని దానికి సంకేతమని నువ్వు గుర్తించాలి. కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. దేనికైనా బరువు, భారం, బాధ్యత అనేది నువ్వు నా మీద వెయ్యి బిడ్డ. నువ్వు ఏడుస్తూ నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, నువ్వు నా గుడికి వచ్చి నీ కష్టాలు చెప్పుకునే సమయం ఏదైతే ఉందో ఆ సమయంలోనైనా సరే నువ్వు ఆనందంగా ఉండాలి. నా గుడికి ఎందుకు వస్తావు నువ్వు చెప్పు? మనశ్శాంతి కోసమే కదా. మరి అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరా పెట్టుకుంటే ఎలా? నువ్వు అలా కన్నీరు పెట్టుకుంటే నేను చూడగలనా చెప్పు తల్లి? ఒక్కసారి ఈ విషయాన్ని నువ్వే ఆలోచించు. నా దగ్గరికి వచ్చినప్పుడైనా కానీ నువ్వు సంతోషంగా ఉండమ్మా. నీకు ఇక మీదట ఎక్కువ కష్టాలు అనుభవించే రోజులు లేవు. నీకు తప్పకుండా మంచి జరిగే రోజులన్నీ కూడా నేను నీకు ప్రసాదిస్తాను. జీవితంలో నువ్వు చూడాల్సినవన్నీ కూడా నువ్వు తప్పకుండా చూస్తావు. చిన్న వయసులోనే అనుభవించాల్సిన కష్టాలన్నీ కూడా అనుభవించావు కదా బిడ్డ. ఎంతోమందికి సంతోషాన్ని పంచావు. కానీ ఎవ్వరూ కూడా నీ విలువ తెలియకుండానే పోయింది. ఎంతోమందికి ప్రేమను చూపించి దగ్గరికి తీసుకుని ముద్దలు కలిపి అన్నం కూడా పెట్టావు.
నీ చేత్తో ఎంతో మందికి వండి పెట్టావు. అయినా కూడా నీ మీద ఎవ్వరికీ కూడా విశ్వాసం అనేదే లేకుండా పోయింది కదా. కానీ నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాత వాళ్లే తప్పకుండా బాధపడే రోజంటూ ఒక్కటి వస్తుంది తల్లి. నువ్వు తెలుసుకోవలసిన విషయం ఏంటి అంటే తల్లి, మూర్ఖులతో ఎక్కువగా అస్సలు వాదించకు బిడ్డ, నువ్వు గెలవలేవు. ఎందుకంటే అలా వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు మరి కాస్త బాధకి గురవుతుంది. నేను ఎప్పుడు కూడా నీకు చెప్పే విధంగా జీవితంలో ఏదైతే నీ జీవితంలో లేదో, ఏదైతే నీ చేతిలోకి రాదో, ఏదైతే నీ కంట్రోల్లో ఉండదో, అది వస్తువైనా, పనైనా, లేక ఏ బంధమైనా కానీ, ఏ సంబంధమైనా కానీ అది పూర్తిగా వాళ్ళ ఇష్టానికే వదిలేయ్. అంటే దాన్ని నువ్వు నీ పరిధిలోకి ఎంత లాక్కోవాలని చూసినా కూడా నీది కానప్పుడు, నీ దారికి రానప్పుడు నీ దగ్గరికి ఎప్పటికీ కూడా రాదని గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి ఎప్పుడూ కూడా నీది కాదు అన్నదాని వైపు పరిగెత్తకు. శ్రద్ధ సబూరితో ధైర్యంగా ఉండు. ప్రతి క్షణం కూడా నువ్వు దేనికైనా సరే సిద్ధంగా ఉండు. వస్తే రాని, వస్తే ఏ సమస్య అయినా రాని, నా శక్తితోటి నా మనస్తత్వంతోటి నిన్ను ధైర్యంగా నిలబెడతాను. అప్పుడే ఏ కష్టం వచ్చినా కూడా వెనుదిరిగి పారిపోతుంది బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉన్నప్పుడే కష్టాలన్నీ కూడా నీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. ఇక నుంచి నీ కష్టాలన్నింటివి నీకు దూరం అయిపోతాయి. నీ కష్టాలన్నీ దూరమయ్యే ఒక మంచి మార్గం అయితే నీకు ఏర్పరుస్తున్నాను. ఆ మార్గంలోనే నువ్వు నడువు తల్లి. ప్రతిదీ కూడా నీకు సంతోషంగా గడుస్తుంది, ఆనందంగా గడుస్తుంది. నువ్వు చేయాల్సిందల్లా ఏంటంటే నా మీద నువ్వు నమ్మకంతో ఉండు బిడ్డ, ధైర్యంగా ఉండు. అంతా సక్రమంగా చూసుకునే బాధ్యతంతా నాదే తల్లి. నీకు రావాల్సిన డబ్బు ఏదో ఒక రూపంలో నీకు వచ్చి తీరేలా చేస్తాను. నాపై నమ్మకం ఉంచు. నువ్వు ఎంతో బాధల్లో ఉన్నావు కదా, ఎంతో ఆర్థిక పరిస్థితుల్లో కూరుకుపోయావు కదా. నాకు ఈ సమయంలో ఒక 10 లక్షలు నా చేతికి అందితే నా సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. లేదంటే నేను దాంతో ఒక వ్యాపారం మొదలుపెట్టి అందులో సాధిస్తాను అని కుంగిపోతున్నావు కదా బిడ్డ. నువ్వు చేయాల్సిన పని సక్రమమైనదైతే నీకు రావాల్సిన డబ్బు ఏదో ఒక రూపంలో, ఏదో ఒక మంచి అవకాశమైతే నీకు నేను చూపించబోతున్నాను బిడ్డ. భయపడుకు, ఓపిక పట్టు. నీకు రావాల్సిన డబ్బైతే తప్పకుండా నీ దగ్గరికి వస్తుంది తల్లి. నాపై నమ్మకముంచు. అంతా నేను చూసుకుంటాను. నువ్వు సంపాదించేది నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ కుటుంబం ఖర్చుల కోసం, నీ తల్లిదండ్రుల కోసం బిడ్డ. అందులో ఒక్క రూపాయిని తీసి పేదవాళ్లకు కూడా ఉపయోగించు.
నీ కష్టాలన్నీ కూడా వెంటనే పారిపోతాయి. నీకు ఎటువంటి కష్టం అన్నది కూడా రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ఒక 50 రూపాయలు సంపాదిస్తే అందులో ఒక 2 రూపాయలు తీసి ఇతరులకి ఖర్చు పెట్టు బిడ్డ. దానివల్ల నీకు శుభగడియలు అన్నవి మొదలవుతాయి. నీ జీవితంలో నువ్వు ఏది చెయ్యాలనుకున్నావో, ఏం కోరుకుంటున్నావో అవి అన్నీ కూడా నీ ముందే ఉంటాయి. నువ్వు కోరుకునే డబ్బు ఏదైతే ఉందో, నీ మనసులో ఉన్న డబ్బు ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా నీకు నేను చేరుస్తాను అంటూ ఈరోజు బాబాగారైతే చాలా మంచి సందేశాన్ని అందించారండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.